రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మేఘన. నేను Nacro Biotech కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. రైతులకి అధిక దిగుబడి పొందడం కోసం Nacro Biotech వారు Groster అనే ప్రొడక్ట్ ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీన్ని ఎలా ఉపయోగించాలి, ఇందులో ఏమేమి ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. Groster ఇది సముద్రపు నాచు న్యూట్రియంట్స్ యొక్క కలయిక. 60% సముద్రపు నాచు ఉంటే 40% న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే భూమి గుల్లబారడంలో కానీ, వేరు వ్యవస్థ డెవలప్ అవడంలో కానీ, ఆకుల పైన ఎటువంటి పోషక లోపాలు లేకుండా చేస్తుంది. ఇది పిచికారీ ఎలా చేసుకోవాలంటే 1 లీటరు 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదు నేను డ్రిప్కి వాడుతాను అన్నప్పుడు 3 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి మనం డ్రిప్కి ఇవ్వాలన్నమాట. ఇది 10 రోజులకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ పిచికారీ చేయడం వల్ల మనం ఆశించిన దిగుబడులు అనేవి మనకు అందుతాయి. ఇది మనకి ఏ మోతాదులో దొరుకుతుందంటే 1 లీటరు 5 లీటర్లు, 1 లీటర్ వచ్చేసరికి 600, 5 లీటర్లు వచ్చేసరికి 3000. ఉచిత ట్రాన్స్పోర్ట్ కలదు. ఇది ఏపీ తెలంగాణ ప్రజలకు మాత్రమే ఈ అవకాశం. మరింత సమాచారానికి కింది ఇచ్చిన నంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.